ఉస్మానియా యూనివర్సిటీలో మంత్రివర్యులు ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నా ఓల్డ్ పీజీ హాస్టల్లో అన్నగారు నేను వెంకటేశ్వర రెడ్డి గారు దెబ్బలు పడి ఒళ్ళు మీద నెర్రలు వాసిన శరీరం చిమ్మింది ఇట్లా పొన్నం ప్రభాకర్ అనేది. అందుకనే జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనన్న నిద్ర లేకుండా నిత్యం నిద్ర లేకుండా తిరుగుతూనే ఉంటారు సర్దార్ బాపాయి గౌడ్ అన్న లెక్క, బడుగు బలహీన వర్గాల లెక్క. అందుకనే నా బాధ నా ఆవేదన మధుయాష్కి అన్న వెంటనే అక్కడికి పోతే ఉరుకు పొన్నం మంత్రివర్యుడు మీటింగ్ ఉన్నదని మదన్నతో వండుకుంటూ ఇప్పటి వరకు పొన్నమన్న నా రూమ్లో ఓల్డ్ పీజీ హాస్టల్లో ఆ పొన్నమన్న వీపు రెండు ఇట్లా స్టిక్ పెట్టి కొడితే పోలీసులు కొడితే చర్మం ఊడిపోయింది. అది నిజము, అది సత్యము, చరిత్ర నిజం, తెలంగాణ ఉద్యమకారు. అందుకనే ఒక వాస్తవానికి ఆకాశమంతు ఎత్తు ఓరన్న ఎక్కెక్కి సురగిరితే, ఆకాశమంతు ఎత్తు ఓరన్న ఎక్కెక్కి సురగిరితే, కడుపులా దేవులాటతో చివరి వరకు వచ్చేసరికి కష్టాల కడలి కడగళ్ళ వాలే ఈ బతుకులే. ఓ గౌడన్నలారా, ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న వారసులు మధుయాష్కి అన్న ఉన్నారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నాడు, నాగరాజ్ గౌడ్ అన్న ఉన్నాడు, జాజుల సీనన్న నిరంతరం నిద్రపోకుండా తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు నిద్రపోతాడో తెలియదు. అందుకనే ధరణిలో సిరిలెల్లను మాకు అరగాని తిండి కాదురో, కలిమిలేమి బతుకులో కంకెడు కూడే కరువైపాయేరో, ఏ కార్యమైతేనేమి ఓరన్న సురువుగా డప్పు కొడితే, ఏ కార్యమైతేనేమి ఓరన్న సురువుగా డప్పు కొడితే, తెలంగాణ ఉద్యమానికి మా అన్న పొన్నమన్న నాయకత్వం వహించెరో. అల్లల్ల నేరల్లల్లా మదియాషికి గౌడన్నను చూడరో, సర్దారి సర్వాయన్న జాజుల శ్రీనివాసు గౌడన్నరో.